ఇందులోని బీసీ హాస్టల్ భోజనం చేస్తుండగా బొద్దింక రావడంతో సిగ్గుతో నవ్విన ఏపీ హోంమంత్రి. వీళ్ళు మొహాలు తాగలేరు. ఏం పరిస్థితి అండి ఇది?
అది బొద్దింక కాదు, హోంమంత్రి అనిత. తన భోజనంలో బొద్దింక వచ్చినట్లు వస్తున్న వార్తలపై హోంమంత్రి అనిత స్పందించారు. అది బొద్దింక కాదని వెంట్రుకని స్పష్టం చేశారు. ప్రజలకు మంచి చేసే మా ప్రభుత్వంపై అవాస్తవాలను సోషల్ మీడియాలో ప్రచురించడమే జగన్ ధ్యేయం. పాయకరావుపేట బీసీ బాలికల కాలేజ్ హాస్టల్ను ఆకస్మికంగా తనిఖీ చేశాను. అక్కడ మెనూ పాటించలేదని, వార్డెన్ అందుబాటులో లేకపోవడంతో ఆమెను సస్పెండ్ చేశామని హోంమంత్రి పేర్కొన్నారు.
గురుకుల బాలిక హాస్టల్లో హోంమంత్రి అనిత వడ్డించిన భోజనంలో బొద్దింక, నేను వడ్డించిన భోజనం తేడా గమనించాను. దానికి విద్యా వ్యవస్థకి అంటే వీళ్ళు ఇన్ని అంటే అనిత తింటుంటూ అన్నంలో పురుగు ఒక్కసారికి షాక్. అసలు ఇలాంటి పదాలు చూస్తా ఉంటే ఎవరైనా ఏమనుకుంటారంటే, నేను ఎందుకు ఈ చిన్న విషయానికి కూడా ప్రెస్ ముందుకు రావాల్సి వచ్చింది అంటే, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి. పాము పామే, దాంట్లో విషయం ఉంటూనే ఉంటుంది. సో వీళ్ళు ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఆ ప్రచారానికి నేను అడ్డుకట్ట వేయకపోతే అదే నిజమని ప్రజలు భ్రమలో కూడా ఉంటారు.